ఏం చేస్తున్నారబ్బా వీళ్ళు? రాత్రి పన్నెండు అవుతుంది ఇప్పుడు. ఏం చేస్తున్నారు? కేక్ ఇది బాక్స్లో. వావ్, కేకు కట్ చేస్తున్నారా? ఎందుకబ్బా నాకు చెప్పలేదే వనరమ్మ. ఇంకా టైం ఉందే, కట్ చేయలేదు వీళ్ళు. నేను కొంచెంసేపు కూర్చొని టీవీ చూస్తా. కట్ ఎప్పుడెప్పుడు కట్ చేస్తారో ఏమో, టీవీలో మునిగిపోయినారు వీళ్ళు. తొందరగా కట్ చేసి తిని పనుకుంటే ఒక పని అయిపోతుంది. సినిమా బాగున్నట్టుంది, సినిమాలో మునిగిపోయినారు రాత్రి. ఏమో ఈరోజు నిద్రపోకుండా ఉండారే అని చూస్తున్నా. లేచి వచ్చే కేక్ ముందర పెట్టుకొని కూర్చున్నారు వీళ్ళు. తొందరగా చేయండి అమ్మా, తొందరగా చేయి, తింటా నేను. తొందరగా చేయండి, ఎంతసేపు కూర్చుంటారు? నాకు నోట్లో నీళ్ళు ఉడుతున్నాయి, తిందమ్మా తిందమ్మా అంట అనిపిస్తుంది. కేక్ ముందర పెట్టుకొని ఎంతసేపు కూర్చుని ఒకటి పట్టుకొని నన్నేం పట్టి పీకుతావులే, ముందు కేక్ కట్ చేయి.
Happy new year Gracie, happy new year.
Happy new year Gracie. దా దా Gracie దా అదే కదా
Cut చేయి.
గ్రేసీ చూపి పట్టుక.
Happy new year Gracie.
Happy new year Gracie. ఇవాళ హ్యాపీ న్యూ ఇయర్ గ్రేసీ.
ఏ ఉండో గ్రేసే, కూర్చో, సిట్. గ్రేస్ కూర్చుంటేనే ఇచ్చేది, లేకపోతే ఏం చూడు.
చెప్తా. Happy new year.
మళ్ళీ పెడతాం కదా, ఆత్రం ఎక్కువ గ్రేసీకి.
Happy new year
Happy new year Gracie.
Happy new year అందరికీ. నాకు కొంచెం పెట్టండి, మీరే తింటున్నారు కేకల్లా. Happy new year. ఉన్నారమ్మా ఉన్నారమ్మా, నాకు కొంచెం పెట్టు, నాకు కొంచెం పెట్టు. ఉన్నారప్ప, నాకు కొద్దిగా పెట్టు. అంత మీరే తింటున్నారు, కొత్త హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటే నాకు పెట్టకుండా ఉన్నారు. కేకల్లా కట్ చేస్తున్నారు, సగం కేక్ అయిపోయింది. నాకు కొంచెం పెట్టండి, నాకు కొంచెం పెట్టండి. ఎంత బాగుంది కేక్ అమ్మా, టేస్ట్ బాగుంది కేక్ కేకు. ఇంకా కొంచెం పెట్టు, ఇంకా కొంచెం పెట్టు.
గ్రేసీ, మన సబ్స్క్రైబర్లందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పు.
హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ, హ్యాపీ న్యూ ఇయర్ సబ్స్క్రైబర్లందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
చెయ్యి హ్యాపీ న్యూ ఇయర్. ఏడ పెడతాను Gracie? Good girl, good girl, good girl. Cake ఇచ్చాలే నీకు, కావాలన్నా గ్రేస్ కేకు? దిష్టి తగులుతుంది గ్రేస్ మాకు.
మంచిగా ఉండాలి సంవత్సరం అని చెప్పు గ్రేసీ, సరేనా?